హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. Manasa Smarami part నైన్టీన్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు లైక్స్ హైప్స్ గురించి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను యార్. చదివిన వాళ్ళందరూ లైక్స్ హైప్స్ ఇవ్వడానికి ట్రై చేయండి. ట్రై చేయడం కాదు, ఇవ్వండి యార్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అభి ఫోన్ మోగడంతో లిఫ్ట్ చేస్తాడు. సార్, ఆ కేతన్ ఎక్కడున్నాడో తెలిసింది అని అవతలి వాళ్ళు చెప్తారు. అంతే, అప్పటి వరకు ఏదో బాధలో ఉన్న అభి లొకేషన్ షేర్ చేయి, నేను వస్తున్నా అని అంటాడు. ఓకే సార్ అని అతను లొకేషన్ పంపిస్తాడు. విని పదరా, ఆ బాస్టర్డ్ ఎక్కడున్నాడో దొరికాడు అని అంటాడు అభి. ఇప్పుడు వీడున్న ప్రెస్టేషన్లో వాడి పరిస్థితి ఏంటో అని అనుకుంటూ అభి వెనకే వెళతాడు వినయ్. అభి వాళ్ళు లొకేషన్కి వెళ్ళేసరికి ఆ ఏరియా చూసి వీడు ఇక్కడెందుకుంటాడ్రా అంటాడు వినయ్. వాడికి నాకు నిజం తెలిసిందని అనుమానం వచ్చింది. నేను వాడి కోసం వెతుకుతూనే ఉంటానని అనుమానం. అందుకే ఇలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఉండే ఏరియాలో ఉంటే మనం తెలుసుకోలేము అని వాడి ధైర్యం. బాగానే ఉన్నాయి తెలివితేటలు అంటాడు వినయ్. ఇద్దరు కారాపి దిగుతారు. వాళ్ళ దగ్గరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన అతను పరుగున వస్తాడు. ఎక్కడా వాడు అని అడుగుతాడు అభి. ఆ కనిపిస్తున్న ఇంట్లోనే ఉన్నాడు సార్. అభి వాళ్ళు వెళ్ళబోతుంటే, సార్ ఒక అమ్మాయి పావు గంట క్రితం లోపలికి వెళ్ళింది సార్ అని చెబుతాడు అతను. వీడికి టైము పాడు ఉండదా, ఇప్పుడు ఆ దరిద్రం మనం చూడలేం, ఆ పిల్ల వెళ్ళాక వెళ్దాం అని కారు ఒక పక్కగా ఆపి కారులో కూర్చుంటాడు అభి. వినయ్ కూడా కూర్చుంటాడు. వంటగది మొత్తం సర్దాక హాల్లో ప సర్దాల్సినవన్నీ సర్దుతారు. బట్టలు రేపు సర్దుకుందాంలేమ్మా, ఇక ఈ పూటకి రెస్ట్ తీసుకో అని అంటుంది అవని. అలాగే అవని, నాకు ఇంకా ఓపిక లేదులే, మిగిలింది రేపు చూసుకుందాం అంటారు పార్వతీ గారు. కాలింగ్ బెల్ మోగడంతో డోర్ ఓపెన్ చేస్తుంది అవని. కుమార్ గారు ఆరు వస్తారు ఫ్రూట్స్ పట్టుకొని. అవి చూసి, రేపు తెచ్చుకునే వాళ్ళం కదా అంకుల్, ఇప్పుడు మళ్ళీ మీరు మార్కెట్కి ఎందుకు వెళ్ళారు అడుగుతుంది అవని. ఈ దగ్గరలో ఈరోజు సంత అంట అవని, రాజారాం వెళ్తుంటే నేను వెళ్ళాను, ఫ్రూట్స్ ఫ్రెష్గా ఉన్నాయి అందుకే తీసుకువచ్చాను అని చెబుతారు కుమార్. ఓ అయితే మనకి అన్నీ దగ్గరలోనే ఉన్నాయి అంటారు అనుగారు. హా అత్తయ్య, సూపర్ మార్కెట్ కూడా ఈ కార్నర్లో ఉంది, అవని లేనప్పుడు మీ ఇద్దరిలో ఎవరైనా వెళ్ళి తీసుకొచ్చుకోవచ్చు. పోనీలే, అన్ని విధాలా బాగుంది ఇల్లు అంటారు అనుగారు.
అప్పుడే రాజారాం గారు అతని భార్య లక్ష్మి గారు అక్కడికి వస్తారు. వాళ్ళు తెచ్చిన ఫుడ్ అవని చేతికి ఇస్తారు. నా భార్య లక్ష్మి అని చెప్పి అవని వాళ్ళని కూడా పరిచయం చేస్తారు ఆయన. లక్ష్మి గారికి అవని బాగా నచ్చుతుంది. నాకు ఆడపిల్లలంటే చాలా ఇష్టంరా, కానీ ఇద్దరు అబ్బాయిలే అంటారు నవ్వుతూ. ఇక నిన్ను వదిలిపెట్టదమ్మా అవని మా ఆవిడ అంటారు రాజారాం గారు నవ్వుతూ. అవని చిన్నగా నవ్వుతుంది. ఆరు వచ్చి, అక్క ఇక్కడ దగ్గరలోనే ఏదో స్కూల్ ఉందంట, మంచిది, అంకుల్ చెప్పారు అని అంటాడు. అవును అవని, స్కూల్ బాగుంటుంది, ముందే వెళ్ళి మాట్లాడాలి, లేకపోతే సీట్లు ఉండవు అంటారు. ఓకే అంకుల్, రేపు వెళ్ళి మాట్లాడదాం అంటుంది అవని. సరే మేం వెళ్తాం, మీరు కూడా తొందరగా డిన్నర్ చేసి పడుకోండి, జర్నీ చేశారు కదా అంటారు రాజారాం గారు. Thanks uncle, మీరన్నీ చూసుకున్నారు, సామాన్ కూడా చాలా వరకు సర్దించారు అంటుంది అవని. దాందేముంది, మన దగ్గర వర్కర్స్ ఉన్నారు, వాళ్ళతో చేయించాను. ఓకే అమ్మా రేపు వస్తాను అని కుమార్ నువ్వు మన ఇంటికి వచ్చే పడుకోవడానికి అని చెప్పి వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అందరూ డిన్నర్ తినేసి అవని నేను ఆరు అక్కడికి వెళ్ళి పడుకుంటాం అంటారు కుమార్ గారు. ఆరు ఎందుకు అంకుల్, అయినా మీరు కూడా ఇక్కడే పడుకోవచ్చు కదా అంటుంది అవని. లేదులే, వాడు రమ్మన్నాడు కదా బాగోదు అని ఆరుని తీసుకొని వెళ్ళిపోతారు కుమార్. అలసిపోవడం వల్ల అవని వాళ్ళు కూడా తొందరగానే పడుకుంటారు. ఏడింటికి వచ్చాం, తొమ్మిది దాటింది, ఇంకా వెయిట్ చేయడం నా వల్ల కాదు, పదరా వెళ్దాం అని అంటాడు అభి. ఇదేదో అప్పుడే వెళ్ళుంటే సరిపోయేది కదా, ఈ పాటికి ఇంటికి పోయేవాళ్ళం అంటాడు వినయ్. వాడే అవతారంలో ఉంటాడో ఆ దరిద్రం చూడలేమని ఆగాన్లే పద అని ముందుకి అడుగులు వేస్తాడు. ఇప్పుడు మాత్రం వాడు ఏ అవతారంలో ఉంటాడో ఎవరికీ తెలుసు మరి. అప్పుడే కేతన్ గాడి కోసం ఒకడు ఫుడ్ పట్టుకొని వచ్చి బెల్లు కొడతాడు. అభి అతని నోరు మూసి పక్కకి తప్పించి తీసుకొని వెళ్ళిపోతాడు. ఆ ఫుడ్ పార్సల్ పట్టుకొని అభి మనిషి నిలబడతాడు గుమ్మంలో. కేతన్, ఇప్పుడెవరు వచ్చారు, ఇంకో అమ్మాయిని ఏమైనా రమ్మన్నావా ఏంటి అడుగుతుంది కేతన్తో ఉన్న అమ్మాయి. నో బేబీ, ఈరోజంతా నీతోనే అని మత్తుగా అంటాడు కేతన్. మరి ఎవరు వచ్చి ఉంటారు? ఫుడ్ పట్టుకొచ్చి ఉంటాడు, నేను వెళ్ళి తీసుకుంటాను అని ఆ అమ్మాయి మీద నుంచి లేచి టవల్ కట్టుకొని వచ్చి డోర్ ఓపెన్ చేస్తాడు కేతన్.
ఎదురుగా కొత్తవాడు కనిపించడంతో ఎవరు నువ్వు అని అడుగుతాడు. అతను పక్కకు తప్పుకోగానే ఎదురుగా అభి వచ్చి నించుంటాడు. అక్కడ అభిని చూడగానే వాడికి మత్తు మొత్తం వదిలి డోర్ వేయబోతాడు. కానీ అప్పటికే అభి వాడి మొహం మీద ఒక పంచ్ ఇస్తాడు. వాడి ముక్కు పగిలి అమ్మా అంటూ వెనక్కి తూలుతాడు. వాడి అరుపు విని లోపల నుంచి అర్ధనగ్నంగా ఉన్న ఆ అమ్మాయి వస్తుంది. అభి మొహం తిప్పుకొని ఏ పో బయటికి అంటాడు. అభి అరుపుకి భయపడి లోపలికి వెళ్ళి డ్రెస్ వేసుకొని ఆ అమ్మాయి పరుగున వెళ్ళిపోతుంది. అభి అక్కడ చైర్లో కూర్చొని, ఏరా వర్క్ వదిలేసి ఇలా అమ్మాయిలతో ఉండేవాడికి నీకెందుకురా బిజినెస్సులు, మళ్ళీ నా మీద పోటీ, గెలవాలి అంటే వర్క్లో కష్టపడాలి, ఇలా కాదు, అది చేతకాక నన్ను గెలవలేక నా మీద చాలా పెద్ద ప్లాన్ చేసావురా అంటూ కాలితో ఒక్క తన్ను తంతాడు. అభి ఏదో ఆ రోజు అలా కలిపాను, కానీ ఏం జరగలేదు కదా, నిన్న ఆ డాక్టర్ తీసుకువెళ్ళడం నేను చూశాను అంటాడు. నీ ప్లాన్ అమలవలేదని బాధగా ఉందారా? అసలు ఎంత ధైర్యం ఉంటే నాకు డ్రగ్ ఇస్తావు? ఎన్నిసార్లు నువ్వు నక్క వేషాలు వేసినా అంకుల్ మొహం చూసి వదిలేశాను, కానీ నా లైఫ్ డ్యామేజ్ చేయాలని చూసావు, ఎలా వదిలేస్తాను అనుకున్నావు అని అసలే ప్రెస్టేషన్లో ఉన్న అభి వాడిని చితక బాదుతున్నాడు. అభి వదిలే, ఇంకెప్పుడు నీ జోలు రాను అని అభి దెబ్బలు తట్టుకోలేక అరుస్తాడు కేతన్. ఛీ, కనీసం ఒక్కసారన్నా డిపెండ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయలేకపోయావు, నీకెందుకురా ఈ పగలు పోటీలు అని అభి వాడిని ఒక్కటి తన్ని కుర్చీలో కూర్చుంటాడు. అప్పటికే ఒళ్ళు హోనం అయి అభి వైపు భయంగా చూస్తూ ఉంటాడు. నీకు అలాంటి డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయిరా అడుగుతాడు అభి. అది అది అని నాంచుతాడు కేతన్. అంటే నువ్వు డ్రగ్ బిజినెస్ చేస్తున్నావా అడుగుతాడు అభి. అది అభి, మీ నాన్న చాలా కష్టపడి నీ కోసం ఒక సామ్రాజ్యం ఏర్పరిచాడు. మా నాన్న ఎప్పుడూ చెప్తూ ఉండేవాడు మీ నాన్న కష్టం గురించి. కానీ నువ్వు ఆయన పేరంతా చెడగొట్టడానికి పుట్టావురా. అంకుల్కేం చెప్పి ఇక్కడ దాక్కున్నావురా? నాన్నకి నేను ఫ్రెండ్తో టూర్కని చెప్పాను అంటాడు కేతన్. మరెందుకు ఏ దేశం వె వెళ్లకుండా ఇక్కడ ఈ మూల దాక్కున్నావు? అభికి అప్పటికే అనుమానం వచ్చింది, వాడేదో దాస్తున్నాడు అని. చెప్పరా ఏం చేస్తున్నావు, ఎందుకు ఇక్కడ దాక్కున్నావు అని బేస్ వాయిస్తో అడుగుతాడు అభి.
అది డ్రగ్స్ సప్లైలో నా ఫ్రెండ్ పోలీసులకి దొరికిపోయాడు. ఇప్పుడు పోలీసులు నా కోసం వెతుకుతున్నారు, అందుకే ఇక్కడున్నాను అని చెబుతాడు. అంతే, ఆ రోజు డ్రగ్ వల్ల అభి పడిన బాధ, తన వల్ల ఒక అమ్మాయికైన గాయాలు అన్నీ గుర్తుకు రాగానే వాడిని ఇష్టం వచ్చినట్టు కొడతాడు అభి. వినయ్ వచ్చి అభి ఆగరా, ఇంకా కొడితే చచ్చిపోతాడు అని వెనక్కి లాగుతాడు. అభికి కోపం ఎంతకీ తగ్గటం లేదు. అక్కడున్న టీపాయ్ని ఎత్తి కుదేశాడు అభి. నీకు అంకుల్ బాగానే సంపాదించి పెట్టారు కదరా, మళ్ళీ ఇలాంటి దరిద్రపు వ్యాపారాలు ఎందుకు? ఎంతమంది జీవితాలు వాటి వల్ల నాశనం అవుతున్నాయి. నీలాంటి వాళ్ళ వల్లే అవి మన దేశంలోకి వస్తున్నాయి. నిన్ను ఇలా వదిలేయకూడదు అని రాజేష్ గారికి ఫోన్ చేస్తాడు అభి. హలో అభి అని ఆయన అనగానే, అంకుల్ కేతన్ పలానా చోటున్నాడు అని అవని విషయం తప్ప మిగతాది జరిగింది చెప్పి, అసలైతే పోలీస్కి చెప్పాలంకుల్, కానీ మీకోసం ఆలోచించాను అని చెబుతాడు. ఆయన అంతా విని కూర్చున్న చోటే కూలపడిపోతారు. అంకుల్ అని పిలుస్తాడు అభి. పోలీసులకి అప్పగించు అభి అంటారు. లేదంకుల్, వాడిని ఇప్పుడు హాస్పిటల్లో వేయాలి, నా మనుషులు తీసుకువెళ్తున్నారు. ఏ హాస్పిటల్ అన్నది మీకు ఇన్ఫామ్ చేస్తారు, తర్వాత మీరు ఏం నిర్ణయం తీసుకుంటారో మీ ఇష్టం అని కాల్ కట్ చేసి, వీడిని హాస్పిటల్లో పడేసి అంకుల్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని అక్కడున్న అభి మనిషికి చెప్పి, ఇంకోసారి నా వైపు చూసినా మళ్ళీ డ్రగ్ విషయంలో ఇన్వాల్వ్ అయ్యావు అని తెలిసినా నిన్ను నేనే చంపేస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అభి. కారులో అసహనంగా కూర్చున్న అభిని చూసి, ఇప్పటికి కొంచెం ఫ్రస్ట్రేషన్ తగ్గిందా అని అడుగుతాడు వినయ్. లేదురా, ఇప్పుడు ఇంకా పెరిగింది. అసలు డ్రగ్ ఏంట్రా, మనుషుల్ని మృగాలుగా మారుస్తుంది. పోలీసులు ఏం చేస్తున్నారు అసలు? వీడిక్కడ దాక్కుంటే మనకి తెలిసింది, కానీ ఇంతవరకు పోలీసులు కనిపెట్టలేకపోయారు. ఏమనాలి వాళ్ళని అని చాలా అసహనంగా ఫీల్ అయ్యాడు అభి. మన సిస్టమ్ కరెక్ట్గా ఉంటే ఇలా ఎందుకు ఇలాంటి వాళ్ళు స్వేచ్ఛగా తిరుగుతారు అంటాడు వినయ్. అది సర్లే వదిలే, వీడెక్కడున్నాడో తెలిసింది, ఇక మా చెల్లి ఎక్కడున్నదో కూడా తొందరలో తెలుస్తుంది. ఇప్పటికైనా ఆ డల్నెస్ వదిలి మళ్ళీ మా పాత అభిలా మారిపో అంటాడు. మీ పాత అభి మీ చెల్లి దగ్గర ఉండిపోయాడు. మీ చెల్లి కనిపించే వరకు వాడు కనిపించడు. అప్పటిదాకా ఈ అభితో అడ్జస్ట్ అయిపో అంటాడు అభి.
అరే అదేదో సినిమాలో ఎక్కడ ఉన్నావు అంటూ అన్ని పేర్లు పెట్టి పాట పాడుతాడురా ఒక హీరో. కాకపోతే ఆ అమ్మాయి ఎలా ఉంటుంది అని అతనికి తెలుసు అంటాడు వినయ్ నవ్వుతూ. ఇప్పుడు నన్ను కూడా అలా పాటలు పాడుతూ వీధులమ్మట తిరగమంటావా? అలా అని కాదు, ఊరికే నీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా అంటాడు వినయ్. రేపటి నుంచి హాస్పిటల్స్ సెర్చింగ్ స్టార్ట్ చేయమని చెప్పు మన వాళ్ళని. రవి ప్రయత్నం వాడు చేస్తాడు, మన ప్రయత్నాలు మనం చేద్దాం అంటాడు అభి. అంటే వాళ్ళు వచ్చేసి ఉంటారా? నా మనసుకి ఎందుకో వచ్చి ఉంటుంది అని చెబుతుందిరా. అయితే వచ్చే ఉంటుంది అంటాడు వినయ్. సీటుకి తలవాల్చి కళ్ళు మూసుకొని, వచ్చావా ఇక్కడికి? ఎప్పుడు కనిపిస్తావురా? నీకోసం ఎంత ఎదురు చూస్తుంది నా మనసు. పిచ్చి ఆలోచనలు వదిలి నా దగ్గరికి వచ్చేరా, నీకు నీ ఫ్యామిలీకి నేనున్నాను అని మనసులో అనుకుంటాడు అభి. నిద్రలో ఉన్న అవనికి నన్ను వదిలి వెళ్ళకు, నువ్వు నాకు కావాలి అని అభి ఆ రోజు అన్న మాటలు వినిపిస్తుంటే ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది. కథ కొనసాగుతుంది. మరి ఈ దాగుడు మూతలకి పులి స్టాప్ ఎప్పుడు పడుతుందో, అభి అవనిని ఎలా చేరుకుంటాడో తెలియాలి అంటే ఫాలో అయిపోండి. ఫాలో అవ్వాలంటే తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే నోటిఫికేషన్స్ వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేసి మీ అభిప్రాయాలు తెలపండి. Thanks for watching.